అయ్యా నమస్కారం మహాత్మా. కూర్చోండి స్వామి, కూర్చోండి మహాత్మా. తమరి పేరు స్వామి?
విశ్వనాథం అండి.
విశ్వనాథం గారు. విశ్వానికే నాదులు మీరు. రంగేశుడు సద్గంగా జనకుడు సంగీత సంప్రదాయకుడు, రంగస్థలానికి ఈశ్వరుడు ఆయన పేరు పెట్టున్నారు తమరు. అయ్యా చెప్పండి మహాత్మా.
మాది అమలాపురం సార్.
అయ్యా
నేను గత ముప్పై సంవత్సరాలుగా సహారా ఇండియాలో పనిచేస్తాను. కానీ మనస్సు ప్రాణము అన్నీ ఇందులోనే పెట్టాను.
తమరు ఎంతమందితో డబ్బు కట్టించారు స్వామి? ఎన్ని కోట్లు కట్టించారు?
ఐదు కోట్లు కట్టించాను.
ఎంతమంది ఉన్నారు స్వామి ఖాతాదారులు?
రెండు వేల మంది ఉంటారు.
ఓ రెండు వేల మంది ఉన్నారు తమరి పరిధిలో కూడా.
రెండు వేల. కానీ యాక్చువల్గా ఈ సిస్టమ్ అనేది రెండు వేల పన్నెండు నుంచి కూడా భారత ప్రభుత్వం అనేది విఫలమైంది, పూర్తిగా విఫలమైంది. ఎందుకంటే రెండు వేల పదమూడులో ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుని ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ రోజు మా కంపెనీ అంతా కూడా ఇరవై నాలుగు వేల కోట్లు కూడా గవర్నమెంట్ కట్టింది కట్టింది అకౌంట్లో వేసింది. కానీ ఈ రోజుకి కూడా పేమెంట్కి అంత ఇబ్బంది పెడుతుందంటే ఎంత దౌర్భాగ్యం అండి. ఈ భారతదేశంలో పదకొండు పదమూడు కోట్ల మందికి ఇది మేము కట్టుకున్న డబ్బులు, మేము కట్టించిన డబ్బులు మాకు ఇవ్వకుండా అలా అట్టే పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారండి? అసలు ఈ న్యాయస్థానం ఉందంటారా? అసలు పనిచేస్తుందంటారా? ఉన్న అమౌంట్ తీసుకున్నది మొత్తం అన్నీ కూడా స్తంభింపజేసింది. సుబ్రతరాయ్ గారిని కూడా జైల్లో పెట్టింది, జైల్లో పెట్టి నిరపరాధాన్ని వదిలేసింది. అలాంటి కంపెనీకి ఈ ఇంత దుర్భిక్షం, ఇంత ఇబ్బంది రావడం కారణం ఏంటి సార్? ఇది కారణం ముమ్మాటికి కూడా సుప్రీంకోర్టే. ఎందుకంటే దానికి ఎప్పటి నుంచో కూడా అలాగ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ రెండు వేల పన్నెండు నుంచి, అంటే ఇది ఎవరి సొమ్ము కాదు కదండి, మేము మా మేము కష్టపడి మా కస్టమర్ల చేత కట్టించాం, మా మీద నమ్మకంతో వాళ్ళందరూ కట్టారు. అలాంటి డబ్బుని అక్కడ ఉంచుకోవడం ఏంటండి? ఇవ్వాలి కదండి అసలు కోర్టులు. ఇప్పటి వరకైనా అంటే ఇచ్చింది, మరి స్టేట్మెంట్ ఇచ్చింది కరెక్టే. లాస్ట్ ఇయర్ ఇరవై మూడో సంవత్సరం ఇరవై మూడో సంవత్సరంలో మార్చి నెలలో ఇచ్చింది, అది పేమెంట్ ఐదు వేల కోట్లు రిలీజ్ చేసింది. మరి గౌరవనీయులైనటువంటి ఆ విత్త మంత్రి ఈరోజు పదివేల రూపాయలు అకౌంట్లో పడినప్పుడు మిగిలిన రిమైనింగ్ బ్యాలెన్స్ ఎందుకు అయిపోవట్లేదు? వెయ్యాలి కదండి, వెయ్యాలని ఆవిడ తెలియదా? అసలు ఎవరు పెట్టడమే లేదు, అందులో పెట్టడమే లేదు అని అంటుంది. ఎందుకు పెట్టడం లేదు? మీరు డెఫిషియన్సీ అని చూపిస్తుందండి. డెఫిషియన్సీని చూపించినప్పుడు అక్కడ తొంభై మూడు వేల యాభై వేల కట్టినట్టుగా అక్కడ చూపిస్తుంది. మనం బాండ్లు అప్లోడ్ చేసినప్పుడు ఇంత అమౌంట్ కట్టిందనే విషయం తెలుసు. కానీ ఈరోజు భారత ప్రభుత్వం చెయ్యాలంటే ఒక ఒక యాప్ ఓపెన్ చేస్తే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ, నేను రీసెంట్గా ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడితే అందులో ఒక పాన్ కార్డ్ అప్లోడ్ చేస్తే వాళ్ళ తాలూకు డీటెయిల్స్ అన్నీ అప్డేట్ వస్తున్నాయి.
ఒక ఆధార్ కార్డు ఉదయ ఉదయం ఉంటుంది, అందులో ఒక ఆధార్ కార్డు నెంబర్ కొడితే మొత్తం అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి. మరి ఎంత నాలెడ్జ్ ఉండి ఈరోజు ఒక కంప్యూటర్ అంటే ఒక ఐన్స్టీన్ లాగా పనిచేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఈవేళ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అయినా సరే చేయొచ్చు, ఈవేళ చేయాలనుకుంటే ఈజీగా పేమెంట్ చేయొచ్చు. మరి ఎందుకు ఇంత జాప్యం చేస్తుందండి? సెంట్రల్ గవర్నమెంట్ లోపమా, లేకపోతే బా ఇది మన సుప్రీంకోర్టు లోపమా అండి? అది మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము యాక్చువల్గా అయితే ఒక ఐపీ పెట్టిన వ్యక్తి అయితే ఐపీ నోటీస్ జారీ చేసి జడ్జిమెంట్ చేయించుకుని హ్యాపీగా తిరుగుతాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఏదైతే ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు రెండు వేల పదమూడులో వచ్చిందో స్టేట్మెంటు, ఆ రోజు నుంచి కూడా దొంగల్లా బతుకుతున్నాం. మాకు ఈ దృష్టి ఏంటి? ఏ సామాన్యుడు అంటే టెర్రరిస్టులు కూడా న్యాయం చేస్తున్నది. ఇప్పుడు విదేశాలు టెర్రరిస్టులు దొరికినప్పుడు ఆత్మరక్షణ కింద మళ్ళీ వాళ్ళకి పంపించేస్తున్నారు. మరి ఇక్కడ మేము ఇంతలా బా బా బాధపడవలసిన బాధ్యత ఏంటంటే, దానికి గౌరవనీయులు ప్రధానమంత్రి కానీ, ఈ ఎవరైతే విత్తమంత్రి ఉన్నారో నిర్మలా సీతారామన్ కానీ, వీరి వీరు ఎవరికీ తెలియదు అంటారా? పదమూడు కోట్ల మంది రోడ్డు మీద ఉన్నారు ఈవేళ, వాళ్ళు దాచుకున్న డబ్బే కదండి అది. మీ ద్వారా
ఓ రెండు వేల పన్నెండులో ప్రభుత్వం నుంచి మీకు అన్యాయం మొదలైతే కొత్త ప్రభుత్వం మారినా కూడా మీకు న్యాయం జరగలేదంటారా?
ఏం లేదండి, ఏమీ లేదు.
మీకు రెండు ప్రభుత్వాలకి తేడా లేదంటారు.
ఇది ఎప్పటి నుంచి అంటే సోనియా గాంధీ గారు ఉన్నప్పటి నుంచి వచ్చిందండి స్టార్టింగ్.
అయ్యా అయ్యా
ఇప్పటి వరకు మరి ఇది క్లారిటీ రాలేదు. ఇప్పటికీ కూడా ఈ పోర్టల్ పెట్టారు, అది అగమ్యగోచరం. అంటే కనీసం తెలుసుకునే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా, అంటే మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా తప్పు చేస్తున్నారు అక్కడ. సాఫ్ట్వేర్ నుంచి కూడా ఇంజనీర్లు కూడా వాళ్ళు కూడా అర్థం కావట్లేదు. అంత క్రిటికల్గా అక్కడ పెట్టవలసిన పని ఏంటంటే, ఇప్పుడు మేము ఖచ్చితంగా మేము అప్లికేషన్ ఫిలప్ చేసాము. ఆ రోజుని ఏ రోజు డిపాజిట్ చేసామో ఆ రోజుని డిపాజిట్ చేసింది అప్లికేషన్ ఫిలప్ చేసాం, ఆధార్ కార్డు సబ్మిట్ చేసాం, తర్వాత ఏదైతే కస్టమర్ ఐడి నెంబర్ అవన్నీ కూడా ఇచ్చాం. మరి అవి డెఫిషియన్సీ అని చెప్తుంది ఈ రోజుకి. పోనీ దానికి కస్టమర్ కేర్ నెంబర్ ఇచ్చిందండి ఈవేళ. కనీసం చిన్న చిన్న కంపెనీలు కూడా బోల్డ్ కస్టమర్ కేర్ నెంబర్లు ఇస్తున్నాయి. ఇలాంటి ఇప్పుడు ఒక పోర్టల్ నిర్ణయించిందంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ఏదైతే ప్రాబ్లం ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి అయినా సరే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎటు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందులో లేదు.
ఓ అవన్నీ ఎవరు కోరుకుంటారు? మాకు డబ్బులు కావాలని కోరుకుంటారండి.
అంతే.
అవన్నీ వాళ్ళు ఏం ఉపయోగిస్తే మీకు ఎందుకు?
అవునండి, అసలు డబ్బు అదే కదా సార్, ఇప్పుడు కస్టమర్లు అప్లోడ్ చేయడానికి ఏం ఉండట్లేదు సార్ అందులో.
మా డబ్బులు మాకు వడ్డీతో కావాలని కోరుకుంటారండి. అది
అసలు అదంతా అంబక్ కింద ఉంటుంది. ఎంత మన నాలెడ్జబుల్ పర్సన్స్ కూడా అది అక్కడ అప్లోడ్ చేయలేకపోతున్నారు. అంటే అంటే కావాలనేది అలా పెట్టి జాప్యం చేస్తున్నారు.
ఓకే, పోనీ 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 ఐదు వేల కోట్ల రూపాయలు తెచ్చి మీకు క్యాష్ పనిచేస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా?
అవ్వదు కదండి.
మరి అప్పుడు అది కాదు కదా ప్రధాన మీకు ఇంపార్టెంట్.
అవునండి, అంటే ఇప్పుడు ఎవరు
పోర్టల్ పెట్టిన ఐదు వేల కోట్ల రూపాయలు పంచడం అయితే అది వేరే విషయం, అది కాదు ఇంపార్టెంట్. ఐదు వేల కోట్లతో మీ మీ సమస్య తీరదు కదా, అది దానికోసం మరి మనం వెళ్ళకుండా ఇప్పుడు దీని మీద ఫోకస్ చేస్తే మేము ఆల్రెడీ పోర్టల్ వేసేసాం, మేము వేసాము, అది అయితే మేమేం చేయము తప్పించుకుంటారు.
తీరదండి. అదే నేను అనేది అదే. ఇప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు సార్.
అది కాదు, ఈ ఐదు వేల కోట్ల రూపాయల పరిష్కారం కానే కాదు.
అవును అవును అవును
ఇచ్చింది అరకొరగా ఇచ్చారు, అసలు సమస్య ఏం పక్కన పెట్టేశారు.
అవును
రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పక్కన పెట్టి ఐదు వేల రూపాయలు పెట్టేసి మిమ్మల్ని అందరినీ ఐదు వేల కోట్లు తిప్పుతున్నారు. మీరు కూడా ఎంతసేపు ఏం మాట్లాడుతున్నారు, ఇది ఎలా అయింది అది ఎలా అయింది అంటున్నారు తప్ప అసలు మ్యాటర్ ఏంటి అసలు అది ఎప్పుడు ఇస్తారు?
అవును ఐదు
దీనికి గతి అది ఇంకెలా వస్తుంది మనకి అది?
ఇప్పుడు మూడు లక్షల మూడు లక్షల కోట్లు ఉన్నది కదా సార్, అది పేమెంట్ చేయాలి.
ఏది మీరు మీరు కంక్లూజ్ మీరు కన్క్లూజన్ చేసేసేయండి స్వామి.
అది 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 పేమెంట్ చేసి మాకు అది వచ్చేటట్టుగా చూస్తారని మీ శ్రీరామరాజ్యంలో మాకు గౌరవమైన నమ్మకం కలిగిందండి.
ఇంకేమన్నా మీరు చెప్పేది ఉందంటే
ఆ నమ్మకాన్ని మీరు మాకు తెలియజేస్తారని కోరుకుంటారని
అయ్యా తప్పకుండా మహాత్మా. ఎంతమంది అయితే డబ్బులు కట్టున్నారో, ఎంతమందితో కట్టించారో వారు అందరికి కూడా మీరే ధైర్యం చెప్పండి.
ఓకే, తప్ప
ఏంటి స్వామి, ramarajyam ఏర్పడింది, ramarajyam విస్తరిస్తుంది, వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజం ఎగురుతుంది, పంచమ ప్రకృతి స్వరం పాంచజన్యంగా పూరించబడుతుంది, ధర్మస్థాపన జరుగుతుంది అని మీరు వాళ్ళకి ధైర్యం చెప్పండి మహాత్మా. మీరే ధైర్యం చెప్పండి.
తప్పనిసరిగా అలాగే
డబ్బు వడ్డీతో వసూలు చేస్తామని చెప్పండి స్వామి. ఎంత వడ్డీ వడ్డీ వడ్డీకి వడ్డీ వసూలు చేస్తామని చెప్పండి స్వామి.
వడ్డీతో సహా.
మనం ఇవ్వాల్సిన వడ్డీ తెద్దాం, మనకు వచ్చేటి వడ్డీతో వసూలు చేద్దాం మహాత్మా.
అవును,
ఈ ధైర్యం మీరు వాళ్ళకి చెప్పండి స్వామి. అంతే.
thank you sir.
సెలవు మహాత్మా, నమస్కారం స్వామి.